ఇప్పుడు మనకు ఈ ముందు ఒక దారి కనిపిస్తుంది. అటువైపుగా వెళ్తే మావోయిస్ట్ పార్టీ హిడ్మాకు సంబంధించిన పూవర్తి అనే గ్రామం అయితే వస్తుంది.
ప్రస్తుతానికి మనం బీజాపూర్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి దండకారణ్యంలో ఉన్నటువంటి రహదారులను, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలను అయితే మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనమైతే చూడొచ్చు, ఇదంతా కూడా దండకారణ్యము. మేమైతే ఉదయం 5 గంటలకైతే బయలుదేరాము, చీకట్లోనే బయలుదేరాము. ఇప్పుడు సమయం అయితే ఉదయం 7 అవుతుంది. మీ ఇక్కడ నుంచి ఇంకొక దండకారణ్యంలో ఇంకొక 3 గంటలు జర్నీ చేస్తే బీజాపూర్ జిల్లా కేంద్రానికి అయితే వెళ్తాం. మనమైతే చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ అయితే మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు మనం చత్తీస్గడ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కేంద్రానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మొత్తం 130 కిలోమీటర్లు ఉంటుంది. ఇది మన తెలంగాణ బార్డర్ నుంచి. అడవిలో మాత్రం మనం ఒక 70 కిలోమీటర్లు జర్నీ చేయాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే అడవి మొత్తం ప్రశాంతంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు సమయం అయితే 7:10 అవుతుంది. ఇప్పుడే మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇదంతా కూడా ఒకప్పుడు దండకారణ్యమైన ప్రాంతం. కనీసం రహదారి సౌకర్యం లేదు, కేవలం కాలిబాట మాత్రమే ఉండేది. ఇప్పుడు పోలీస్ క్యాంపులు పెట్టిన నేపథ్యంలోనైతే బలగాలిలాగా డబుల్ రోడ్డు అయితే నిర్మిస్తున్నారు. 170 అంటే చత్తీస్గడ్ రాష్ట్రానికి సంబంధించి 170వ రహదారికి అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. దీన్ని అడవి మొత్తం కూడా చూడొచ్చు, ఎండిపోయి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇది కొండపల్లి అనే గ్రామం. లాస్ట్ టైం మనం వీడియో కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మీకు ఒక ప్రాంతాన్ని అయితే చూపిస్తాను నేను, అది చూడండి ఒకసారి. లాస్ట్ ఇయర్ మేము ఈ ప్రాంతానికి కొండపల్లి ఐటమ్ పువర్తి వెళ్ళే క్రమంలోనైతే మావోయిస్టులు ఇక్కడే ఉన్నారు, మమ్మల్ని చూశారు. అదే క్రమంలో మమ్మల్ని ఆపివేయడం జరిగింది. ఒక రాత్రి అంతా కూడా మేము ఈ ఊర్లోనే పడుకుండిపోయాము. ఆ తెల్లారి లేచి తర్వాత మేము పూర్తి గ్రామానికి వెళ్ళి కవర్ చేయడం జరిగింది. ఆ వీడియో మన యూట్యూబ్లో కూడా ఉంటుంది, ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు మనమైతే దాటిపోయాము. పూర్తి అనేది మావోయిస్టు పార్టీకి కేంద్ర బిందువైన ప్రాంతం.
అప్పుడు ఇక్కడ అంతా కూడా చిన్న సందు ఉండేది. ఇప్పుడు మాత్రం చూడండి ఎలాగ వేసారు, డబుల్ రోడ్ వేసారు. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఇక్కడ నుంచి కొండపల్లి నుంచి పూవర్తి చాలా దగ్గర. పూవర్తి అంటే మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాకు సంబంధించిన సొంత ఊరు. ఇక్కడ నుంచి మనం అడవిలోని జర్నీ చేస్తే ఒక 10 కిలోమీటర్ల జర్నీ చేస్తే మాత్రం ఆ పూవర్తి అనే గ్రామం అయితే వస్తుంది. నెక్స్ట్ మనం పూవర్తి కూడా వెళ్దాము. ఇక్కడే మనం ఇక్కడ నుంచి రైట్ సైడ్ మనం కొంత దూరం ముందుకెళ్తే ఆ పూవర్తికి వెళ్ళే రహదారి కూడా వస్తుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మీకు సింబల్ వేసాను కదా నేను, ఇదే రహదారి. ఇక్కడ నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరం వెళ్తే మాత్రం మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఒక పూవర్తి అనే గ్రామం అయితే వస్తుంది. మీకు ఇప్పుడు చెట్లకి ఒక తెల్లటి స్టిక్కర్స్ కనిపిస్తున్నాయి కదా, అవి పోలీస్ క్యాంపుల ముందైతే అలా అంటించడం జరిగింది. ఆ చెట్ల వెనుక ఎవరన్నా మావోయిస్టులు కానీ దాడి చేసే క్రమంలోనే ఒక లైటింగ్ కానీ మనం అక్కడ ప్రసరించినప్పుడు అవి స్ప్రెడ్ అయ్యి ఎక్కువ కాంతినిస్తుందని అక్కడ వాటి వెనక ఎవరున్నా కూడా కనిపిస్తారని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. మేము మరో ప్రాంతంలో ఆగాం. అక్కడ తునికి పండ్లను సేకరిస్తూ కొంతమంది చిన్నారులు అయితే కనిపించారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి తునికి పండ్లను అయితే మేము తీసుకున్నాం. ఆ తర్వాత ఎందుకో ఆ తునికి పండ్లు తిందామనిపించింది. ఆ తర్వాత మేము ఉదయం కూడా బయలుదేరాం కాబట్టి టిఫిన్ కూడా ఏమీ చేయలేదు. మొత్తం అప్పటికే అక్కడ ఉన్నటువంటి తునికి పండ్లను ఆదివాసీలు మొత్తం సేకరించుకుని వెళ్ళిపోయారంట. ఆ తర్వాత నేను అటు ఇటు చూసినప్పుడు కేవలం ఒక 2 తునికి పళ్ళు మాత్రమే దొరికాయి. ఆ తర్వాత వాటిని అయితే తినేసేసి మళ్ళీ మేము మా జర్నీని అయితే స్టార్ట్ చేసాము. అప్పటికే పోలీసులు కూంబింగ్ చేస్తూ అటువైపుగానే వస్తున్నారు. మా పక్క నుంచి అయితే వెళ్ళారు. మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము వెహికల్లోని. అడవిలోని అసలు కనీసం ఎవరు కూడా కనిపించే పరిస్థితి లేదు. ఇది పూర్తిగా దండకారణ్యం. ఇప్పుడు వేసవి అవ్వడంతోనైతే కొంత చెట్లు అయితే ఆకులు రాలిపోయి అయితే ఆ నిర్మానుష్యంగా అయితే కనిపిస్తుంది మనకు. ఈ రహదారులపైన ప్రతిరోజు పోలీసులు అయితే ఆర్ఓపి చేస్తుంటారు, కూంబింగ్ చేస్తుంటారు. క్యాంపుకి ప్రతి ఒక్క 5 కిలోమీటర్లకు క్యాంప్ ఉంది కాబట్టి ఇక్కడ తనిఖీలు చేస్తుంటారు. ఎక్కడన్నా మావోయిస్టులు మందు పాత్రలు పెడతారా అని చెప్పని అయితే తనిఖీలు చేస్తుంటారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తోనైతే ప్రతిరోజు తనిఖీలు ఉంటాయి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలానే మనకు కనిపిస్తుంటారు. కొన్ని కొన్ని పాయింట్ల వద్ద మాత్రం మనం ఆపుతుంటారు.
మళ్ళీ మా జర్నీని అయితే స్టార్ట్ చేసాము. చాలా స్పీడ్గా వెళ్తున్నాం. మాకు మధ్యలో కొంతమంది ఆదివాసీలు కనిపించారు. వాళ్ళు ఆ సరుకులు కొనుక్కొని వాళ్ళ గమ్యానికి అయితే చేరుకుని వెళ్తున్నారు. గతంలో కూడా ఇలానే వెళ్ళేవాళ్ళు, కేవలం కాలిబాటలో మాత్రం నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు రహదారులు పడ్డాయి, అలాగే బస్సులు కూడా తిరుగుతున్నాయి కాబట్టి చాలామంది బస్సులు వినియోగించుకుంటున్నారు. ఇక మనం చూస్తున్నాం కదా, ఇక బస్సు అయితే వెళ్తుంది. దండకారణ్యంలోని మొట్టమొదటిసారి నడుస్తున్నటువంటి బస్సు ఇది. ఈ బస్సుకి అయితే పోలీసులు కూడా చాలా సెక్యూరిటీని అయితే అందిస్తున్నారు. ఎక్కడికెక్కడ ట్రాకింగ్ సిస్టమ్ పెట్టి అక్కడ క్యాంపుల వద్ద పర్యవేక్షణ చేసి ఆ బస్సులను అయితే పంపిస్తున్నారు. ఒకే వ్యక్తి మాత్రం నడుచుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు సమయం దాదాపుగా 8 దాటిపోయింది. ఇప్పుడే సూర్యుడు మాత్రం కొంచెం కొంచెం ప్రభావాన్ని చూపిస్తున్నాడు. మాకు కొంచెం ఎండ తగులుతుంది, కానీ ఇక మేము ఎట్లయినా బీజాపూర్కు వెళ్ళిపోవాలనే లక్ష్యంతోనైతే స్పీడ్గా వెళ్ళిపోతున్నాం. మరో ప్రాంతంలో కూడా చూడండి ఒకసారి, బస్సు కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. అంటే ఇందాక మనం దాటిచ్చాం కదా బస్సు, ఆ బస్సు ఎక్కేందుకు మాత్రం అక్కడ ఆదివాసీలు అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. మీకు చూస్తున్నాం కదా, కరెంట్ పోల్స్ కూడా ఈ మధ్యనే వేస్తున్నారు. ఇవన్నీ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లోనే ముఖ్యంగా కరెంట్ అందించాలనే లక్ష్యంతోనైతే ఆ కరెంట్ పోల్స్ యుద్ధ ప్రాతిపదికన వేస్తున్నారు. ప్రత్యేక విద్యుత్ సిబ్బందితో పెట్టి వేస్తున్నారు. ఇక్కడ కూడా మనం చూడొచ్చు, వాళ్ళు బస్ కోసం అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు చాలామంది. ఈ వీడియోని మొత్తం నేను 3 పార్ట్లుగా పెడతాను. మేము బీజాపూర్ వెళ్ళే క్రమంలోని కొండపల్లి గ్రామం నుంచి బాసగూడ వరకు అయితే వీడియో ఇప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ బాసగూడ టు ఆవుపల్లి చూపిస్తాను. ఆ వీడియోలు కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఒకసారి చూడొచ్చు మీరు కూడా. కనీసం ఒకప్పుడు రహదారి సౌకర్యం లేదు. నేను చాలాసార్లు వచ్చాను ఈ ప్రాంతంలోనే. కేవలం కాలిబాట మాత్రం ఉండేది, మోటార్ సైకిల్ కూడా చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడైతే అసలు ఈ రోడ్లు చాలా వెడల్పుతోనైతే హైవేకి అయితే వేస్తున్నారు. ఇక బస్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
చూస్తున్న వాళ్ళ ఇల్లు కూడా కేవలం పెంకులతోనే కట్టుకుంటారు. ఈ పెంకులు కూడా తెలంగాణ నుంచి సరఫరా అవుతుంటాయి. ప్రతి వేసవిలోనే వీళ్ళు తెలంగాణకు వచ్చి మన తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అటు చెర్ల కావచ్చు, దుమ్ముగూడెం, వాజేడు, వెంకటాపురం మండలాల నుంచి అయితే పెంకులను తెచ్చుకొని అయితే వీళ్ళు ఇంటి నిర్మాణం చేసుకుంటారు. మనకి ఎక్కడ కూడా పక్కా భవనాలు అయితే కనిపించవు, కేవలం పెంకుటిల్లు మాత్రమే వాళ్ళు వినియోగించుకుంటారు. వీళ్ళు కూడా బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. బస్సు కోసం ఇంతగా ఎదురు చూడటం ఇదే మొదటిసారి అని చెప్పుకోవాలి. గతంలో ఎప్పుడు కూడా వాళ్ళు సైకిళ్ళ మీదనే వెళ్ళేవాళ్ళు. మరి కొంతమంది అయితే కాలిబాటన దండకారణ్యంలో మాత్రం నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు. సమయం ఎక్కువ అవుతున్నా కానీ వాళ్ళు లెక్క చేసేది ఉండేది కాదు. గమ్యానికి వెళ్ళాలనే ఒకే ఒక కాన్సెప్ట్తో వాళ్ళు అడవిలో పడి సైకిళ్ళ మీద అయితే వెళ్ళేవాళ్ళు. దండకారణ్యం మొత్తం కూడా నిర్మానుష్యంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకు దూరం నుంచి ఒక మహిళ అయితే విప్పపూలు సేకరిస్తుంది. రోడ్డు మీద పడ్డటువంటి విప్పపూలను అయితే సేకరించుకుంటుంది. ఇక్కడ వేసవిలోని ప్రతి ఆదివాసీ కుటుంబం కూడా విప్పపూలు సేకరించి సమీప సంతలోనైతే అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మనకు బాసగూడ అనే గ్రామం అయితే వస్తుంది. ఇప్పుడే తెర్రం గ్రామం దాటాము మనం. ఆ వీడియో తీయలేకపోయాను నేను. బాసగూడ అనే ఊరికైతే మనం రావటం జరిగింది. కేవలం ఇంకొక 2 కిలోమీటర్లు వెళ్తే మాత్రం బాసగూడ అనే ఊరు వస్తుంది. ఇదే బాసగూడకు సంబంధించిన చెరువు ప్రాంతం. ఒకప్పుడు నక్సల్స్ ప్రభావిత ప్రాంతం, 100కు 100% నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. ఇప్పుడైతే ప్రభావం పూర్తిగా తగ్గిపోయిందని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ప్రతిరోజు ఇక్కడ కూంబింగ్లు, తనిఖీలు జరుగుతూనే ఉంటే ఇక మనం చూస్తున్నాం పోలీసులు అయితే తనిఖీలు చేస్తున్నారు. ఇప్పుడు మనం బాసగూడ అనే గ్రామంలోకి అయితే ఎంటర్ అయిపోయాం.